జీవితంలో వచ్చే శారీరక లేదా మానసిక కష్టాలు అన్నీ అల్లా తరపున పరీక్షలే. వాటిని ఓర్పుతో భరించడం ముస్లిం యొక్క విధి ధర్మం. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. ఎంతోమంది కష్టాలకు ఓర్చుకోలేక లేదా వ్యాధులకు తట్టుకోలేక తమ ప్రాణాలను తామే తీసుకుంటున్నారు. ఈ విధంగా చేయడం ఇస్లాం ధర్మంలో పూర్తిగా నిషిద్ధం. ఈ విధంగా చేయడం వల్ల ఎవరైతే తమ ప్రాణాలను తాము తీసుకుంటారో అలాంటి వారికి నరకమే. నరకంలో వాళ్ళు ఈ భూమి మీద ఏ విధంగా అయితే చనిపోతారో అదే విధంగా వాళ్ళు ఆ నరకంలో చనిపోతూ ఉంటారు. అంటే ఎవరైనా కత్తి తీసుకుని పొడుచుకున్నా, లేదా విషం తాగి చనిపోయినా, లేదా ఏరే విధంగా అతను ఏ విధంగా అయితే చనిపోతాడో నరకంలో అదే విధంగా చనిపోతూనే ఉంటాడు, ఆ బాధపడుతూనే ఉంటాడు. దానికోసం సోదరులారా, కష్టాలకు భయపడకుండా అల్లా వద్ద దువా చేస్తూ ఉంటే, ఎందుకంటే ప్రతిదీ మన తలరాతలో ఆ సృష్టికర్తైన అల్లా సుబ్హానా తాలానే రాసి పెట్టి ఉన్నాడు. దానికోసం తాను ఏం తలుచుకుంటాడో అదే జరుగుతుంది. అల్లా మీదగా నమ్మకం ఉంచి అల్లాతో దువా చేస్తూ మనం మన ప్రాణాలను తీసుకోకుండా జాగ్రత్త పడినట్లయితే మన ఈ కష్టాలకు అల్లా సుబ్హానతల ఎంతో ప్రతిఫలాన్ని ప్రసాదిస్తాడు. సోదరులారా, దీని గురించి సహీ ముస్లిం హదీసు గ్రంథంలో నూట తొమ్మిదవ హదీసులో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. దీనిని అబూ హురైరా రజియల్లాహు అన్హు వారు ఈ విధంగా తెలియపరుస్తున్నారు. ఒక ముస్లిం వ్యక్తి జ్వరంతో బాధపడుతూ తట్టుకోలేకపోయాడు. అతను కత్తిని తీసుకొని తన చేతిని కోసుకొని తన రక్తం నిరంతరం ప్రవహించేందుకు కారణమయ్యాడు. చివరికి రక్తం బాగా వడిగా పోయి అతను చనిపోయాడు. అప్పుడు అల్లా సుబ్హానతాలా ఇలా అన్నాడు, నా బానిస తనను తాను చంపేసుకున్నాడు, నేను అతనికి స్వర్గం హరాం చేశాను. సోదల్లారా చూడండి, స్వర్గమే అతనికి హరాం అయిపోయింది. దానికోసం సోదల్లారా, ఎన్ని కష్టాలు వచ్చినా ఆ కష్టాలను తీర్చే శక్తి అల్లా సుబ్హానతాలాకి ఉంది. దానికోసం మనం దువా ప్రార్థనలు చేసి అల్లా వద్ద ఆ కష్టాల ఆ బాధల నుండి దూరమయ్యేటట్టే చూసుకోవాలి గాని మన ప్రాణాలను మనం తీసుకోకూడదు. ఈ భూమి మీద ఎన్ని మంచి పనులు చేసినా, ఎన్ని ఆరాధనలు చేసినా మన ప్రాణాలను మనం తీసుకున్నట్లయితే శాశ్వతంగా నరకంలో ఉండాల్సి వస్తుంది. ఇది ఆలోచించి ఎన్ని కష్టాలైనా ఎన్ని బాధలైనా ఓపికగా భరించండి. ఇంకా అల్లాతో దువా చేయండి. అల్లా సుబ్హానహు తఆలా తలుచుకుంటే అన్నింటినీ షిఫా చేస్తాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.